Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే sweet corn తోటి బూరెలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ కప్పుతో కప్పున్నర అవుతాయేమో చూద్దాం. ఇది రెండో కప్ అండి. 2 కప్స్ మిక్సీ జార్లో అయితే పోసానండి. ఏ కప్తో అయితే sweet corn తీసుకున్నామో అదే కప్పుతోటి ఫుల్ అయితే తీసుకోలేదండి, హాఫ్ కప్ తీసుకున్నాను బెల్లం. అది ఆల్రెడీ sweet corn కాబట్టి ఇది కూడా ఇందులో వేసేసి రెండు కలిపి మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా అయితే మిక్సీ పట్టుకున్నానండి. sweet corn కాబట్టి ఇలా అయితే వచ్చింది. ఇదైతే కార్న్ఫ్లోర్ అండి. sweet corn కాబట్టి కొంచెం లూజ్గా అయితే వచ్చింది. ఆల్రెడీ మనం బెల్లం కూడా వేసాం కాబట్టి ఫుల్ కప్ కాకుండా కొంచెం వెళ్తపప్పు అయితే sweet corn పొడి అయితే వేసుకున్నానండి పౌడర్. నేనైతే ముప్పావు కప్పు అయితే వేసుకున్నానండి. నాకైతే సరిపోయింది. మీకు కనుక సరిపోకపోతే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. బండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకున్నాను అండి. నేనైతే ఇక్కడ కవర్ అయితే యూజ్ చేస్తున్నానండి. మీకు ఏ పాల కవర్ అయినా ఏ కవర్ అయినా యూజ్ అవుతుంది. ఇట్లా వాటర్ తోటి తీసేసి పిండి అయితే ఇంత తీసుకోవాలండి. వాటర్తో తడి చేసుకుంటూ నీళ్ళు అయితే రావద్దు, ఓన్లీ తడే చేసుకోవాలి. ఇలాగ చిన్న సైజులో అయితే చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడైతే మనం ఇది బూర వేసేసుకుందాం. నూనెలోకి చిన్నగా వదలాలి. జొన్న బూరెలు అయితే రెడీ అయినాయండి. ఇప్పుడైతే చూపిస్తాను మీకు. చూసారు కదా, లోపడైతే ఉడికిపోయింది మొత్తం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులో అయితే తక్కువ స్వీటే ఉంటుంది, sweet corn కాబట్టి. నేనైతే 1 కప్ కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి.